బంగ్లాదేశ్ ఆపదలో ఉంది. అక్కడ ఏ క్షణానికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఉగ్రవాదులు జాతీయ భద్రతా సంక్షోభంలో ఉంది. పోలీసుల తుపాకీలు కనిపించడం లేదు. తిరుగుబాటు సమయంలో జరిగిన భారీ జైలు అల్లర్ల తర్వాత బంగ్లాదేశ్ జైలు వ్యవస్థ ఆగమాగమైపోయింది. హింసాత్మక అల్లర్లు, సాయుధ దాడుల సమయంలో ఐదు ప్రధాన జైళ్ల నుండి రెండు వేల రెండు వందల నలభై మంది ఖైదీలు తప్పించుకున్నారు. వారిలో ఏడు వందల మంది ఖైదీలు ఉగ్రవాదులు, మరణశిక్ష పడిన ఖైదీలు, జీవిత ఖైదు ఖైదీలు సహా ఇప్పటికీ కనిపించకుండా పోయారు. చైనా రఫీళ్లు, షాట్ గన్లతో తుపాకీలు కనిపించకుండా పోయాయి. మూకహింస మార్కెట్ సంక్షోభాన్ని దెబ్బతీస్తోంది. యూనస్ పాలనలో బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ రక్తసిక్తమైంది. ఇవ్వడానికి ఆహారం లేదు, అయినా సమ్మెలు కొనసాగుతున్నాయి. బంగ్లాదేశ్లో స్వేచ్ఛ పతనమైపోయింది. ఇప్పటి వరకు రెండు వందల యాభై మూడు మూకహింస కేసులు నమోదు కాగా నూట అరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక పద్నాలుగు సంవత్సరాల కనిష్ట స్థాయికి విదేశీ పెట్టుబడులు చేరుకున్నాయి. కర్మాగారాలు మూతపడడం, పరిశ్రమలు మనుగడ కోసం ప్రభుత్వ సాయం కోసం ఎదురుచూస్తున్నాయి. కరెంటు కోతలు, గ్యాస్ కొరత, పన్నుల మోత, దిగుమతుల కష్టాలు ఎక్కువయ్యాయి. విదేశీ పెట్టుబడులు మూడు పాయింట్ నాలుగు ఎనిమిది బిలియన్ల నుండి తొమ్మిది వందల పది మిలియన్లకు తగ్గాయి. పారిశ్రామిక ఉత్పత్తి గణనీయంగా తగ్గింది. ప్రభుత్వం పెట్టుబడుల విశ్వాసం కోల్పోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తాము మేధావులను కోల్పోతే రెండు వేల ఇరవై ఐదులో మేము మా వ్యవస్థాపకులను కోల్పోతున్నామని అక్కడి ప్రజలు రోదిస్తున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లోని యాభై ఒక్క మంది జర్నలిస్టులు ముహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక పాలనలో పత్రికా స్వేచ్ఛకు ఎదురవుతున్న బెదిరింపులను నిరసిస్తూ సంయుక్త ప్రకటన విడుదల చేశారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న అరెస్టులు, మీడియా ఆక్రమణలు మరియు హింసాత్మక బెదిరింపులను వారు ఖండించారు. Dhaka Union of Journalist D U J కార్యాలయం పదకొండు నెలలుగా మూసివేసే ఉంది. బంగ్లాదేశ్ బహిష్కరించబడిన అవామీ నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. యూనస్ నేతృత్వంలోని ప్రభుత్వ అరాచకాలకు అంతే లేకుండా పోయిందన్నారు. సలహాదారు పదవి నుండి తప్పుకొని నచ్చిన చోటికి తిరిగి వెళ్లాలని, లేకుంటే ఆ తర్వాత పరిణామాలు మరోలా ఉంటాయన్నారు. త్వరలో షేక్ హసీనా ప్రధానమంత్రిగా తిరిగి వస్తున్నారన్నారు. బంగ్లాదేశ్ దాడికి గురవుతోందని అంతర్జాతీయ సమాజం పరిష్కరించాల్సిన అవసరం ఉందన్నారాయన. రాజకీయ తిరుగుబాటు సరే, కానీ బంగ్లాదేశ్లో జరుగుతున్నది ఉగ్రవాద తిరుగుబాటని ఆలమన్నారు. యువతరం తప్పు చేసిందని, కానీ అది వారి తప్పు కాదని, వారిని మోసం చేశారని ఆలమన్నారు. బంగ్లాలోని ప్రతి నిస్సహాయకుడు షేక్ హసీనా కోసం ఎదురు చూస్తున్నాడని, పేదలు, నిస్సహాయులు అవామీ లీగ్ సర్కారు కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు.